Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆత్మీకంగా, ఆధ్యాత్మికంగా, దీవెనకరంగా, మేలుకరంగా, ఆశీర్వాద పదంలో నడిపించబడుతున్నారని నమ్ముతూ ఉన్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. ప్రతిదినం దేవుడు మనతో ఎంతగానో ఆత్మీకంగా ప్రతి ఉదయకాలం మొబైల్ ద్వారా మన ఇంటికి వస్తూ, మన హృదయంతో మాట్లాడుతూ, మనల్ని ఎంతగానో బలపరుస్తూ, పడిపోయిన మనల్ని, చెదరిపోయిన మనల్ని చిగురింప చేసే విధంగా మరలా నూతన క్రియ జరిగిస్తూ నూతన ఆశీర్వాదంలోకి దేవుడే మనల్ని నడిపిస్తూ ఉండగా ఈ దినము దేవుడే వాగ్దానం ఇస్తున్నాడు. చూద్దాం పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలో 128వ దావీదు కీర్తన 3వ వచనం చదువుకుందాం. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనకిస్తున్న వాగ్దానము ఒక మంచి ప్రాఫెసీ, ఒక రేమా ఏమిస్తున్నాడంటే, నీ లోగిట నీ భార్య ఫలించెడి ద్రాక్షవల్లి వలె ఉండును. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్కరికి దేవుడు మంచి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నీ లోగిట నీ భార్య ఫలించెడి ద్రాక్షవల్లి వలె ఉండును. ఈరోజు ఆత్మీకంగా, దైవికంగా దేవుని యొక్క బిడ్డలుగా మనం నడుచుకుంటూ ఆత్మీకంగా ఎదుగుతున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఇస్తున్న బలమైన వాగ్దానం, నిజమైన ద్రాక్షవల్లి ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనతో మనం అంటుకట్టబడినప్పుడు మనం ఫలిస్తాం, ఆశీర్వదించబడతాం. అలాగే ఈరోజు నీకిచ్చే భార్య అయినా, నీకిచ్చే భర్త అయినా వారు దేవునిలో ఉంటే వారు అద్భుతంగా ఫలిస్తారు, దీవెనకరంగా ఉంటారు. వారి వలన నీకు దీవెన ఉంటుంది. వారి వలన నీ కుటుంబానికి, నీ పిల్లలకి దేవుడు ఆశీర్వాద పదంలో మిమ్మల్ని నడిపిస్తాడు, ఫలభరితంగా మారుస్తాడు, సమృద్ధిని ఇస్తానని, మీ కుటుంబాన్ని దీవిస్తానని, ఎప్పుడు కూడా పచ్చని ఒక మంచి అభివృద్ధి చెందే ఒక మంచి కుటుంబంగా మిమ్మల్ని ఉంచుతానని దేవుడు మీకు వాగ్దానం ఇస్తూ ఉండగా, ఈరోజు భార్యలను బట్టి, భర్తలను బట్టి ఒకవేళ కృంగిపోతూ ఉన్నారా, వేదన చెందుతూ ఉన్నారా, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. ప్రతి విషయాన్ని దేవునిలో అడగండి, దేవునితో చెప్తూ ఉండండి. మీరు దైవికంగా నడుస్తూ ఉన్నప్పుడు, ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆత్మీయ బిడ్డలనే మీ యొద్దకు నడిపిస్తాడు, దైవిక బిడ్డలనే మీ యొద్దకు నడిపిస్తాడు. కాబట్టి మీరు ఎంత నీతిగా ఉన్నారో, యథార్థంగా ఉన్నారో అటువంటి బిడ్డలనే మీ యొద్దకు నడిపిస్తాడు. కనుక ప్రతి విషయంలో ప్రార్థనాపూర్వకంగా దేవుణ్ణి అడుగుతూ ఉండండి. మంచి బిడ్డల్ని, మంచి వరుల్ని, మంచి అంటే మీకు ఎవరు కరెక్టో, ఎవరు మీకు మంచి ఆత్మీకంగా ఉంటారో వారినే దేవుడు మీకు నడిపించి మిమ్మల్ని ఆశీర్వాద పదంలో నడిపిస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా, వివాహ విషయంలో కలవరము, వేదన, కన్నీరు ఒకవేళ ఉంటే ధైర్యంగా ఉండండి. అద్భుత కార్యం మీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. మనందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము ప్రత్యేకంగా మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారి పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. ఎంతమంది వివాహ విషయంలో కృంగిపోతూ ఉన్నారో, వేదన చెందుతూ ఉన్నారో వారందరి పట్ల అద్భుతం జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి.
గొప్ప దేవ, ఎవరిని నడిపించాలో, ఎవరిని సహాయం చేయాలో, ఎవరిని ఫలభరితంగా మార్చాలో, ఎవరిని ఆశీర్వాద పదంలో ఉంచాలో వారందరికీ నీ సహాయం, నీ మేలుతో నింపి నడిపించి గొప్ప కార్యాలు జరిగించండి. ఈరోజు మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్నా, బర్త్డేస్ జరుపుకుంటున్నా వారందరికీ మెండైన దీవెనలు ఆశీర్వచనాలతో నింపి నడిపించండి. సుఖ సంతోషంతో ఎన్నో అద్భుతమైన దినాలు వారికి ఇచ్చి నీ నామానికి మహిమకరంగా ముందు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, అనేకులకు షేర్ చేద్దాం, అనేకులను బలపరుద్దాం, ఆత్మీకంగా ఎదుగుదాం. Have a blessed day. Amen.